Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఈరోజు భీష్మ ఏకాదశి కదండి. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు? మేమైతే ఈ ఏకాదశి రోజున పూజ చేసుకున్నాము. ఈరోజు పూజ చేసుకుంటే ఏంటంటే పప్పు కానీ నూనె కానీ తగలకుండా తినాలి. మేమైతే ఈరోజు పూజ చేసుకున్నాం కాబట్టి మేమైతే అలాగే తిన్నాము. మార్నింగ్ అయితే పాలు తాగి ఉండిపోయాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి మేమైతే పచ్చి పులుసు, కొబ్బరికాయ కుమ్ము పచ్చడి చేసుకున్నాము. పొయ్యి వెలిగిస్తే పచ్చిమిరపకాయలు పొయ్యిలోనే కాల్చేవాళ్ళం. కానీ ఈ రోజైతే మేము పొయ్యి వెలిగించలేదు. నార్మల్ పచ్చి పులుసు చేసుకునేటప్పుడైతే పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకుని గ్యాస్ మీద పెట్టి దోరగా వేపుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు నూనె కూడా తగలకూడదు అనుకున్నాం కాబట్టి నేనైతే పచ్చిమిరపకాయలని గ్యాస్ మీద పెట్టి ఇలా అయితే కాల్చాను. నూనె పప్పు ఏమి తగలకూడదు కాబట్టి కొబ్బరికాయ, పచ్చిమిరకాయని, కొత్తిమీర, చింతపండు, ఉప్పు వేసుకొని మేమైతే ఇలా కొబ్బరికాయ పచ్చిమిరపకాయలు కలిపి కుమ్ము పచ్చడిలా అయితే చేసుకొని తిన్నాము. ఈ ఏకాదశి మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.